ఇవాళ మనం కాకరకాయలు తెంపుదాం. చూడు, మళ్ళీ ఒకసారి ఇది సెకండ్ టైం నేను కాకరకాయలు తెంపడం. ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఇవి పుచ్చు పట్టిపోతుంది. రీజన్ ఏంటో నాకు తెలీదు, మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలా అని ఇందులో పురుగు ఉందా అని చూస్తే పురుగు లేదు. కాయ కొంచెం పెద్దగా అవుతున్నప్పటి నుంచి ఇట్లా చిన్నగా డాట్ లాగా వచ్చి అంత ఖరాబ్ అవుతుంది. ఇలా అవుతుంది చూడండి. ఇక్కడ చిన్నగా వస్తే ఇదంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఈ కాకరకాయ మొత్తానికి పుచ్చిపోయింది. ఇలా అయిపోతుంది, మొత్తం ఖరాబ్ అవుతున్నాయి. ఇట్లా చిన్నగా వచ్చి కాకరకాయ అంతా ఖరాబ్ అయిపోతుంది. ఇది ఇంకా కొంచెం పెద్దగా అవుతుంది. నేను అలాగే ఉంచేస్తేనేమో ఇదంతా మొత్తం ఖరాబ్ అవుతుంది కాకరకాయ. అందుకని దీన్ని కట్ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇన్ని కాకరకాయలు అయ్యాయి కానీ ఇలా అయిపోయాయి మొత్తం. ఫస్ట్ ఇట్లా చిన్నగా అయ్యి స్ప్రెడ్ అవుతుంది. ప్లీజ్ మీకు ఎవరికైనా తెలిస్తే ఎందుకు ఇలా అవుతుంది నాకు కామెంట్లో చెప్పండి. నేను దీనికోసం ఏమైనా మందులు యూజ్ చేస్తాను. మందులు కాకపోయినా జీవ ఎరువులు. కొన్ని మిరపకాయలు తీసుకున్నాను. ఇది చూడండి ఎంత మంచిగా ఉంది, చాలా లావుగా మంచిగా అనిపిస్తుంది. దీనిలాగా ఉంటే బాగుండు అన్ని, కానీ అలా లేవు. ప్రతి ఒక్కటి ఇలా అయిపోయినాయి. వీటిలో సగం వేస్ట్ అయిపోతాయి. మా బాబుకి ఏమో కాకరకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం, కానీ వాడి వరకు అవుతుంది చేస్తే. అన్నీ ఇలా అయిపోయినాయి. కాకరకాయలు మాత్రం ఎందుకు ఇలా అవుతున్నాయో ప్లీజ్ కామెంట్లో చెప్పండి. నేను వీటి కోసం ఏదైనా చేస్తాను. Please, thanks for watching.